నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నేను మీ jayashenkar sistla. మన పిల్లలకి పుట్టిన తేదీని అనుసరించి బలమైన సంఖ్యాబలంలో పేరు పెడదాం. సమాజానికి దేశానికి బలమైన పౌరులనిద్దాం. ఏ ఇంట్లో కూడా అర్ధాయుష మరణాలు లేకుండా చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, కొన్ని కొన్ని సామెతలు భలే కరెక్ట్ గా కరెక్ట్ కదా అని అనిపిస్తూ ఉంటుంది. గ్రహాలతో రిలేట్ అయినప్పటికీ ఒక సామెత, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో అన్నట్టుగా అన్నీ ఉంటాయి కానీ మనశ్శాంతి ఉండదు. కొన్ని కొన్ని ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. ఒకరు ఎవరో కాల్ చేశారు, మాకు అన్నీ ఉందండి, మంచి ఆస్తి ఉంది, పిల్లలు ఉన్నారు, భర్త ఉంది, అన్నీ బాగున్నాయి, కానీ మనశ్శాంతి లేదంటే what is the reason అంటే తెలియదు. మేము we're not happy with what we have అని అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. అరే ఏమీ లేని పాకలో ఉన్నవాడు ఆనందంగా నిద్రపోతున్నాడు, ఏడయ్యేసరికి అటు తినే హాయిగా పడుకుంటున్నాడు.
అవును,
అన్నీ ఉండి మనం ఇది లేదు అది లేదు అని ఏడుస్తూ కూర్చున్నాం. ఎక్కడుంది అసలైన సిసలైన ఆనందం అని అనిపిస్తుంది నిజంగా.
అవును.
తృప్తిలో డెఫినెట్ గా ఆనందం ఉంటుంది, తృప్తిని పొందటంలో, తృప్తిని తెచ్చుకోవటంలో. సరే, ఈ తృప్తిని తెచ్చుకోవటం అనేది ఇది సాధ్యపడేటటువంటి విషయం కాదు, అట్లీస్ట్ ఈ కలికాలంలో అయితే అసలు సాధ్యపడేటటువంటి విషయం లేదు కాదు. ఇప్పుడు నా ప్రశ్న, ఈ మానసిక అశాంతి అనేది అసలు ఎందువల్ల కలుగుతుంది, దీనికి ఏంటి ఆన్సర్, ఎలా ఏం చేయమంటారు?
మానసిక అశాంతి అనేది ఒకటి మన జీవన విధానం, మన లైఫ్ స్టైల్, మనం ఏమేం కావాలి కోరుకుంటున్నాము, వాటిల్లో వాస్తవికత ఎంత అనేది ఒక ఒకవైపు కోణంలో ఆలోచిస్తే, ఇంకోవైపు కోణంలో ఆలోచిస్తే జాతకం, గ్రహస్థితిని బట్టి.
యా,
ఇంకోవైపు కోణం న్యూమరాలజీ ప్రకారం పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి, ఉదాహరణకి పేరులో పద్దెనిమిదో నెంబర్ ఉందనుకోండి, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో మనశ్శాంతి అనేది ఉండదు.
అసలు ఎయిటీన్ సూపర్ నంబర్ అది.
ఆ ఎయిటీన్ నెంబర్ని హై టెన్షన్ నెంబర్ అంటారు. అంటే అది ఒక టెన్షన్ ఫ్యాక్టరీని క్రియేట్ చేస్తుంది.
అలాగే టెన్షన్,
అంటే పేరులో ఎయిటీన్ నెంబర్ ఉంటే దానికి చాలా టైటిల్స్ ఉన్నాయి. హై టెన్షన్ నెంబర్ అని, యాక్సిడెంటల్ నెంబర్ అని, ఫ్యామిలీ కోరల్ నెంబర్ అని, కుటుంబ కలహాలు, ఇట్లా రకరకాలు. సో ఇప్పుడు మనం ఓన్లీ మనశ్శాంతి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, సో పేరులో ఇలాంటి నెంబర్ ఉన్నా మనశ్శాంతి ఉండదు. గ్రహస్థితి రీత్యా ఏర్పడే గ్రహాల కలయిక వల్ల ఇప్పుడు సపోజ్ రాహు ఉండే స్థానాన్ని బట్టి వాళ్ళకి ఈ టెన్షన్స్ అనేవి ఇప్పుడు తప్పవు అన్నమాట.
మనశ్శాంతికి రాహు
మానసిక రుగ్మతలు, మాన రాహు కేతు ఇద్దరు ఉంటారు,
ఇద్దరు రోల్ని ప్లే చేస్తారు. అంటే చంద్రుడిని ఆధారంగా చెప్పేస్తూ ఉంటారు, కాదు రాహుకేతులు కూడా రోల్ చేస్తారు.
ప్లే చేస్తారు. అవును, వీళ్ళు జాతకంలో ఉండే స్థానాలను బట్టి దాన్ని బట్టి ఉంటుంది.
రైట్ రైట్
సో దీనికి మనం రెమెడీస్ చేసుకోవడం ఒకటి, పేరు ఎలా ఉందో చెక్ చేసుకోవడం ఒకటి. ఇవేవి కాదండి మేమేదో కృష్ణారామ అనుకుంటాం, మాకు ఇవన్నీ జాతకాలు అంటారా? దే దేవుడి పాదాలు ఆశ్రయించడం అనేది అల్టిమేట్. భగవంతుడి పాదాలను ఆశ్రయిస్తే ఎలాంటి ఇబ్బంది నుంచైనా మనం బయటపడవచ్చు.
అవును సార్.
సో దానికి తగిన మంత్రాన్ని మనం కనుక చేసుకున్నట్టయితే, నమ్మి చేసుకున్నట్టయితే తప్పకుండా మనశ్శాంతి లేని వాళ్ళకి మనశ్శాంతి లభిస్తుంది.
రైట్ రైట్ అయితే ఈ మనశ్శాంతి విషయంలో సార్, ఇందాక నేను అన్నట్టుగా అన్నీ ఉన్నా కూడా ఏదో లేదు అనుకోవటం ఒకటైతే, వ్యాలిడ్గా కొన్ని ఉంటాయి. కొన్ని పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదని తల్లిదండ్రులు మనశ్శాంతిని కోల్పోయేటటువంటి పరిస్థితి, లేకపోతే పిల్లలు కలగట్లేదు అని చెప్పి ఆర్థిక ఇబ్బందులు, ఇట్లా రక ఏ కోణం తీసుకున్న ఎండ్ ఆఫ్ the day అది వచ్చి పడేది మనసు మీదనే, మనసు మీదే ప్రభావం చూపిస్తుంది ఖచ్చితంగా.
అవును,
ఇప్పుడు మీరు చెప్పేటటువంటి రెమెడీ ఎట్లాంటి సమస్యనైనా అధిగమించేటటువంటి పరిస్థితి ఉంటుందా?
తప్పకుండా. అంటే మీకు మార్గాన్ని చూపిస్తుంది. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో దాని రీజన్ ఏది ఉందో, ఇది రీజన్, దాన్ని సాల్వ్ చేస్తే ఆ సమస్య పోతుంది. కాబట్టి ఆ రీజన్కి మార్గాలను చూపిస్తుంది ఆ అమ్మవారు.
రైట్ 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 చెప్పండి సార్.
అమ్మవారి మంత్రం ఇది, దుర్గా అమ్మవారి మంత్రం. దాన్ని చేసుకోవడం ద్వారా దీన్ని విశేషంగా మంగళవారం నాడు, శుక్రవారం నాడు ఎక్కువగా చేసుకోవాలి.
వారం వారంలో రెండు రోజులు మాత్రమేనా?
రెండు రోజులు, సోమవారం కూడా ప్రతిరోజు చేసుకోవచ్చు. ప్రతిరోజు చేసుకుంటే ఇంకా మంచిది. ప్రతిరోజు ఒక నిర్ణీత సంఖ్యలో రోజుకు ఒక ఇరవై ఒక్క సార్లు చేసుకొని మంగళవారం నాడు సో మంగళవారం నాడు, శుక్రవారం నాడు, సోమవారం నాడు నూట ఎనిమిది సార్లకు తగ్గకుండా చేసుకుంటే మంచిది. అంటే అవకాశాన్ని బట్టి ఇది వాళ్ళ మీరు నూట ఎనిమిది సార్లు చేసుకుంటేనే ఇది పనిచేస్తుంది అని చెప్పట్లా. అవకాశం ఉంటే చేసుకోండి. మనకి మనం చేసుకోవడం అనేది ఉత్తమమైన మార్గం. ఎన్నో రకాల నివారణోపాయాలు, తరుణోపాయాలు చేస్తున్న ఈ సమయంలో మీకు మీరు చేసుకోవడం అనేది కూడా ఉత్తమమైన మార్గాన్ని మీకు చూపిస్తుంది. అది అమ్మవారికి సంబంధించింది కాబట్టి.
రైట్.
శ్రీ దుర్గే దుర్గే రక్షిణి నమః. యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ దుర్గే దుర్గే రక్షిణి నమః.
ఓ సంపుటీకరణ చేశారు.
దీన్ని సంపుటీకరణ చేయాలి. శ్రీ దుర్గే దుర్గే రక్షిణి నమః. యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దుర్గా అమ్మవారిని వేడుకుంటున్నాం. దుర్గే దుర్గే రక్షిణమ్మ, అమ్మ నన్ను రక్షించమని. ఎలా రక్షించమని?
యాదేవి సర్వభూతేషు, ప్రతి జీ జీవిలోను ప్రతి ప్రాణిలోను శాంతి రూపంలో కొలువై ఉన్నవు అమ్మ, నాకు మనశ్శాంతిని కలిగించు, ఓ జగజ్జనని నాకు మనశ్శాంతిని ప్రసాదించు అని మనం వేడుకుంటాం.
అద్భుతం, అద్భుతం. ప్రతి జీవిలోనూ ఉంటుంది శాంతి ఉంటుంది. ఈ సంఘజీవిగా పిలువబడేటటువంటి మనిషి జీవితంలో తప్ప జీవులన్నీ ఉంటే క్షుబ్బాధ ఉంటుంది, లేకపోతే నిద్రపోతే, లేకపోతే భోగాన్ని అనుభవిస్తే అయిపోయింది.
తప్ప
ఈ మనిషి ఎటు పోతున్నాడో, ఎటు ఆలోచిస్తున్నాడో.
ఈ మానసిక రుగ్మత అనేది మనిషికే, ఎందుకంటే మనిషికే మనస్సు ఉంది కాబట్టి, మిగతా వాటికి మనస్సు లేదు కాబట్టి
మనసు లేదు. ఒకవేళ ఉన్నా అవి శాంతంగా ఉంటాయి, వాళ్ళకి ఇంక వే వాటికి ఇంక వేరే ఏమీ ఇది లేదు కాబట్టి.
ఉంటాయి.
బట్ then ఈ మానసిక పరిస్థితిని అధిగమించడం అనేది చాలా ఛాలెంజింగ్ అండి లైఫ్లో డెఫినెట్గా. చాలా మంది అడుగుతూ ఉంటారు, మాకు చాలా భయం వేస్తుంది. సూసైడల్ టెండెన్సీ ఉన్నప్పుడు కూడా ఇది పనిచేస్తుంది,
చాలా అద్భుతం, బాగా పనిచేస్తుంది. ఇది మనశ్శాంతిని తీసుకొస్తుంది, మీ యొక్క మానసిక పరమైన ఆలోచన విధానాన్ని మారుస్తుంది. చాలామంది పేర్లో రాంగ్ నెంబర్ ఉన్నవాళ్ళు ఈ సూసైడల్ టెండెన్సీ వస్తూ ఉంటుంది వాళ్ళకి. నేను ఎందుకు, నా జీవితం వేస్ట్, నేను బతికి వేస్ట్, నేను భారము, నేను సమాజానికి భారము, నా కుటుంబానికి భారము, నా వల్ల ఎవరికి ఉపయోగం లేదు అని వీళ్ళకి వీళ్ళే అనుకుంటారు. వీళ్ళని ఎవ్వరు అనక్కర్లేదు, వీళ్ళకి వీళ్ళే అనుకుంటారు. అందుకని అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. మంగళవారం నాడు విశేషంగా రాహుకాలం సమయంలో అమ్మవారికి నిమ్మకాయ దీపం పెట్టి మీరు విశేషంగా కుంకుమార్చని మంత్రంతో చేసుకున్నా కూడా బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తుంది.
ఓకే.
ఏంటి, సోమవారం ఉదయం రాహుకాలం టైంలో కూడా చేసుకుంటే మంచిది. ఏంటి, శుక్రవారం నాడు మీకు కుదిరినప్పుడు పొద్దున పూట చేసుకోండి. శుక్రవారం నాడు రాహుకాలం కూడా చేసుకోవచ్చు. మరి ఈ రాహుకాలం అనేది మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర దాకా ఉంటుంది. అది శుక్రవారం నాడు పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు ఉంటుంది. సోమవారం నాడు ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిదింటి వరకు ఉంటుంది.
కొంత సూర్యోదయం అటు ఇటు అయితే సమయం కూడా అటు ఇటు అవుతుంది, అంతే
అటు ఇటు అవుతుంది, ఐదు ఐదు పది నిమిషాలు అంతే.
అంతే
ఈ కానీ ఫిక్స్డ్గా ఈ టైంలో చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
ఫిక్స్డ్గా.
అమ్మవారి కుంకుమార్చన చేసుకొని మీకు తోచింది నైవేద్యం పెట్టండి. మీకు ఏమీ నైవేద్యం పెట్టడానికి సాధ్యపడలేదు, పానకం వడపప్పు నైవేద్యం పెట్టండి.
రైట్
ఏంటి, అవకాశం ఉంది పులిహోర నైవేద్యం పెట్టండి, అవకాశం ఉంది దద్దోజన నైవేద్యం పెట్టండి.
రైట్.
లేదా మంగళవారం నాడు ఏం పెట్టాలో చెప్తాను, శుక్రవారం నాడు ఏం పెట్టాలో చెప్తాను, సోమవారం నాడు ఏం పెట్టాలో చెప్తాను.
సోమవారం
ఏంటి, మంగళవారం నాడు వచ్చేసి గారెలు నివేదించండి ఏంటి అమ్మవారికి.
రైట్
శుక్రవారం నాడు పులిహోర నివేదించండి, సోమవారం నాడు దద్దోజనాన్ని నివేదించండి.
డన్.
మీరు అధికస్య అధికం ఫలం. అమ్మవారికి మనం ఎంత ప్రసన్నం చేసుకుంటే అంత అనుగ్రహిస్తుంది జగన్మాత, ఈ సకల చరాచర జగత్తుని కన్న తల్లి.
రైట్ రైట్ రైట్. తప్పకుండానండి, ఇది ఖచ్చితంగా కావాల్సినటువంటి అంశం. అందరూ కూడా సతమతం అవుతూ ఉన్నారు.
మనం దాన్ని ఇతరులకు ఇవ్వకూడదు.
కరెక్ట్.
మనకి ఏది మంచిదో మనం ఎదుటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా అదే ఇవ్వాలి.
రైట్.
సో వీళ్ళు మనశ్శాంతి లేదు లేదు అని అంటూ అంటూ ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళని టెన్షన్ పెట్టి ఎదుటి వాళ్ళని మా అశాంతికి గురి చేస్తుంటారు. ఇలాంటివి కొంచెం ఆలోచించుకొని దైవాన్ని ఆశ్రయిస్తే తప్పకుండా అన్ని సర్దుకొని మీరు శీఘ్రగతిలో మనశ్శాంతిని పొందగలరు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
చాలా అద్భుతంగా వివరించారండి. Thank you so very much. నమస్తే.
ఆయుష్మతి భవ.